కరీంనగర్ ప్రజలందరికీ ఉదయపట్టి నమస్కారాలు. నా పేరు కళ్యాణపు ఆగయ్య, తెలుగుదేశం పార్టీ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మాజీ. మీ అందరికీ విన్నవించే విషయం ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీని ఎనిమిది సంవత్సరాల క్రితం తీసుకువచ్చిందో ఆ యొక్క జిఎస్టీని ఈనాడు కొద్దిగా ప్రజలకు భారం అవుతుంది అని తగ్గిస్తామని చెప్పడం జరుగుతుంది. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, అయ్యా ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రజల మీద భారం అయ్యేటువంటి విషయం మీకు తెలియదా? ఇవ్వలేదు, ప్రజల మీద భారం పడుతుంది, నాలుగు శా నాలుగు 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 స్లాబ్ల నుంచి రెండు స్లాబ్లను తగ్గిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. రెండు స్లాబులను కూడా మీరు తగ్గించేటువంటి స్లాబ్ ఒకటి ఇరవై ఎనిమిది, ఇంకోటి పద్దెనిమిది కూడా ఉన్నది. ఆ పన్నెండు బదులు పద్దెనిమిది తగ్గిస్తే ఇంకా రాజ ప్రజ ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద ఇంకా కొద్దిగా పెనుభారం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మీరు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కానీ అప్పుడు వేసినప్పుడు మీకు అసలు జిఎస్టీ ఏ విధంగా నిర్ణయం చేయాలి, ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి మనం జిఎస్టీ వసూలు చేయాలనే దాని మీద మీకే అప్పుడు సరైన అవగాహన లేక అప్పుడు ఏదో పెట్టారు. ఇప్పుడేందో ప్రజల మీద భారం పడుతుందన్న దాని మీద ఆనాడు మీరు చేసిన తప్పును కప్పిపుచ్చుకోని మాత్రమే ఇవాళ ఈ జిఎస్టీని మీరు తీసివేస్తామని అంటున్నారు. సరే, ఏదేమైనా ఈ పన్నెండు శాతం ఐదు శాతం మీద కాకుండా ఉంచితే బాగుంటుంది, కొంచెం ప్రజల మీద పన్ను భారం తగ్గుతుందని మనం ఇస్తున్నాం. ఇరవై శాతం తీస్తాను ఓకే, మళ్ళీ ఇంకో పన్నెండు శాతం మీరు తీస్తాను, ఐదు పన్నెండు ఉంచండి, పద్దెనిమిది ఇరవైని మీరు ప్రజలకు దూరం చేసే ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అన్ని రాష్ట్రాల ఆర్థిక ఆర్థిక మంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మేము ఇంత చెప్పిన వాళ్ళు వినటం లేదు అని ఇంతకుముందు చెప్పడం జరిగింది. అదే కావచ్చు, ఏదేమైనా దాన్ని ఒప్పించడం జరిగింది. ఇలా ఆర్థిక మంత్రులు ప్రభుత్వాలతో మీరు మాట్లాడి చేసి తగ్గించే విధానానికి మీరు తీసుకురావడం జరిగింది, సంతోషమే. కానీ మేము కూడా ఏమంటున్నాం, ప్రజలు అందరూ ఏమంటున్నారు అంటే ఈ యొక్క పెట్రోల్ విధానం ఏదైతుందో, డీజిల్ విధానం ఏదైతుందో ఇది కూడా జిఎస్టీలో తీసుకురావాలి, ఉండాలి, తీసుకురావాలి. తీసుకొస్తే కొద్దిగా పెట్రోల్ డీజిల్ మరి ధరలు కొద్దిగా అదుపులో ఉంటాయి, దానివల్ల సామాన్యక ప్రజానికానికి కొద్దిగా మరి భారం తగ్గుతుందని చెప్పడం జరుగుతుంది. కానీ ఇలా మేము రాష్ట్రాలతో మాట్లాడుతున్నాం, వాళ్ళు మాత్రం జిఎస్టీలోకి పెట్రోల్ డీజిల్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నానికి ఏమాత్రం కూడా ఆమోదం తెలుపుతలేరని చెప్పడం జరుగుతుంది. అంటే కేవలం మేము మాత్రం తగ్గించడానికి సిద్ధంగా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా లేవు అనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వాలను బదనాం చేస్తాను కొరకు మీరు ఈ మాట మాట్లాడటం తప్ప, వాస్తవంగా కనుక మీరు గట్టిగా మాట్లాడితే ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు దిగిరావు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు దిగిరారు, ప్రజల మీద భారం పడుతున్నటువంటి దాని మీద తగ్గించే ప్రయత్నం చేయండి. ఇది తగ్గిస్తున్నారు, ఇక మీ స్వార్థమా ఏ స్వార్థమా, రేపు వచ్చే ఎన్నికల విధానంలో ఏ విధంగా మళ్ళీ మనం గిట్టాన్ని కావాలి, ఏ విధంగా మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ పార్టీని మరి ప్రజలకు దగ్గర తీసుకొచ్చి ఎన్నికలు మరి విజయం సాధించడానికి కొరకు, ఎన్నికలు లబ్ధి పొందడానికి కొరకు మాత్రమే మీరు ఆ ప్రయత్నం చేస్తుండవచ్చు, చదివారు. కానీ దాంతోపాటు ఈ యొక్క డీజిల్ పెట్రోల్ను కూడా తప్పకుండా మీరు ఈ దీని పరిధిలోకి తీసుకొస్తేనే ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి దాన్ని ఆలోచించాలని నేను కరీంనగర్ నగర తెలుగుదేశం కరీంనగర్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మా ఇన్ఛార్జిగా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మరి కార్య కార్యదర్శిగా అన్న ఎన్టీ రామారావు వీరాభిమానిగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క తగ్గించేటువంటి జిఎస్టీ విధానానికి తో పాటు మరి డీజిల్ పెట్రోల్ కూడా మీరు మా జిఎస్టీ పరంగా తీసుకురావాలని ఈ సందర్భంగా మనం ఇవ్వడం జరుగుతుంది.